ఎందుకంటే సినిమా చూసిన వాళ్ళు మాత్రం చాలా మంది చిన్న పిల్లలు పెద్ద వాళ్ళకు చాలా ఎంజాయ్ చేస్తారు సినిమా. ఫస్ట్ పార్ట్ కంటే సెకండ్ పార్ట్ చాలా బాగుంది. ఇది ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ మాత్రం చాలా అదరగొట్టేసిండు. ఈ సినిమా ఈ సినిమా చూసిన వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కళ్ళు భగవంతుడు నమ్మిన వాళ్ళు కంపల్సరీ చూడాలి. ఎందుకంటే దేవుడు నమ్మని వాళ్ళు కొంతమంది చూడరు. ఇది ఈ సినిమా చూస్తే ప్రతి ఒక్కళ్ళు దేవుడు నమ్ముతారు. అలాంటి సినిమానే ఇది కాంతారా టూ. అది బ్యా నిజంగా చెప్తున్నా, ఇచ్చి పడేసిన సినిమా మాత్రం.
నా పార్ట్ వన్కి ఇప్పుడు దీని డిఫరెన్స్ ఏంటి చెప్పు
అంటే డిఫరెంట్ ఉంది. అంటే డిఫరెంట్ అంటే ఇలా ఒక డిఫరెంట్ ఒక రాజుల గెటప్ కానీ మళ్ళీ ఒక దయ్యాల గెటప్ కానీ ఒక డిఫరెంట్ గా పెట్టిండు. అసలు ఆ సీన్స్ మనం చెప్పుకుంటూ ఉంటది. ఒక చాలా ఒక డిఫరెంట్ యాంగిల్ లా కనిపిస్తుంది. ప్రతి ఒక్క సీన్స్ చూసినా, ప్రతి సీన్ చూసినా, ప్రతి ఎలిమెంట్ చూసినా కూడా, ప్రతి డైలాగ్ చూసినా కూడా చాలా డిఫరెంట్ యాంగిల్ కనిపిస్తుంది డైరెక్టర్ గారు. నిజంగా చెప్తున్నా, ఇచ్చి పడేసిండు. అంటే ఎక్కడ కూడా బోరింగ్ లేదు.
హీరో ఆయననే, డైరెక్టర్ కూడా ఆయననే.
అదే చెప్తున్నా, ముందుగా హీరో గారికి హ్యాట్సాప్ చెప్పాలి. హీరో ప్లస్ డైరెక్టర్ రెండు బాగా పోషించిండు ఆయన. ఎక్కడ కూడా బోరింగ్ లేకుండా
బాగా మేనేజ్ చేశాడా? బాగా మేనేజ్ చేశాడా?
సూపర్ చేసిన. అసలు హీరోయిజం చేసుకునే డైరెక్టర్ చేయాలంటే కూడా మామూలు. మళ్ళీ నాకు ఉపేంద్ర గుర్తొచ్చింది. మళ్ళీ ఉపేంద్ర గారు కూడా అట్లనే చేస్తారు. డైరెక్షన్ ప్లస్ హీరో గారు అంటే రెండు ఆయనే చేస్తారు.
అన్న? తెలుగులోని కాంతారా బాయ్కాట్ అనే విధంగా విపరీతంగా ట్రోల్ జరిగింది. దానికి కారణం ఏంటంటే గతంలో మన తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన ప్రతి సినిమాని కూడా కన్నడంలో ఉన్న స్థానికులు అందరూ కూడా వ్యతిరేకించారని చెప్పి ఇప్పుడు మేము వ్యతిరేకిస్తామన్నారు. ఆ ఇంపాక్ట్ ఏమైనా సినిమా మీద పడద్దంటారా?
ఏం పడదన్న, సినిమాకి సినిమా లెక్క చూడాలి కానీ అవన్నీ చూడొద్దు. ఒక సినిమా మనకు ఒక two and half hour cinema చూసి వెళ్ళిపోయేటమే, అవన్నీ అట్లా పట్టించుకుంటే
అంటే అక్కడ మన సినిమాలన్నీ కూడా వ్యతిరేకించారు కదా, దాదాపు కల్కి కానీ, సంక్రాంతికి వస్తున్నాం, గోజీ, గేమ్ చేంజర్, హరిహర వీరమల్లు, ఇంకా చాలా సినిమాలు వ్యతిరేకించారు కదా.
అంటే ఎవరో ఒకరు ఎవరో ఒకరు చీడ పురుగులు ఉంటారు. అలాంటి వాళ్ళు అందరు ఉంటారు కదా అట్లా కన్నడలో ఎవరో ఒకరు ఉంటాడు అట్లా చీడ పురుగులు, అందరు అలా ఉండరు. అట్లాంటివి ఉండేవి. మంచి సినిమాలు ఎప్పుడు ఆడతాయి, మంచి సినిమాలు ఆడాలి. మన తెలుగు సినిమాలు కూడా అక్కడ ఆడతాయి, కన్నడలో కూడా. అక్కడ సినిమాలు మన కన్నడ సినిమాలు కూడా తెలుగు డెబ్బై సినిమాలు ఆడుతున్నాయి కాబట్టి మనం కూడా చూస్తలేమా, ఎంజాయ్ చేస్తలేమా? ఒక కేజీఎఫ్ కానీ ఇప్పుడు కాంతారా టూ మనం చూస్తలేమా, తెలుగు ఆడియన్స్ చూస్తలేమా? అక్కడ పోయి చూస్తారు. ఎవరో ఒకరు ఉంటారు చీడ పురుగులు, అలాంటి వాళ్ళు మనం పట్టించుకోవద్దు.
ఒక మాటలో కాంతార టూ ఎలా ఉంది, నీ థియేటర్ల ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
ఒకటే చెప్తున్నానా, సినిమా అయితే పెద్ద బ్లాక్ బస్టర్. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు సినిమా వచ్చిన వాళ్ళు, ఎవరికి బోరింగ్ అని ఉండదు. ఈ దసరాకి పెద్ద బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు, బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు.
అన్న మస్తు ఉందన్న మూవీ.
వన్ బాగుందా టూ బాగుందా, మీకేమనిపించింది?
టూ అయితే వన్ బాగానే ఉంది, దాని మళ్ళీ ఇది దాని డబల్ వేరే లెవెల్ ఉంది.
అంటే ఆ సినిమా రీచ్ అవ్వడం, మంచి హిట్ అవ్వడంతోనే ఈ సినిమాకి మంచి హైప్ వచ్చిందని చెప్తున్నారు, మీకేమనిపించింది?
ఆ అట్లా ఏం లేదన్న, ఈ సినిమా డైరెక్ట్గా తీసినా మంచి పేరు వచ్చింది.
గ్రాఫిక్స్ కానీ మ్యూజియం కానీ ఎలా ఉన్నాయి, మ్యూజిక్?
అన్ని ప్రతి ఒక్కటి మస్తు ఉందన్న, వేరే లెవెల్.
మరి ఇప్పుడు వరకు కూడా తెలుగు సినిమాలు గత త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి రిలీజ్ అయిన మా సినిమాలన్నీ కూడా కన్నడంలో వ్యతిరేకించారు. మేము కన్నడం సినిమాని వ్యతిరేకిస్తామని చెప్పి ఇప్పుడు టాలీవుడ్ లో ఉన్న చాలా మంది కూడా వ్యతిరేకించేమన్నారు, సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. నువ్వేం చెప్తావు సినిమా చూసిన తర్వాత?
సినిమా చూసిన తర్వాత అయితే అట్లా ఏం పెట్టుకోకూడదు అన్న, ఎందుకంటే సినిమా సినిమా పరంగా చూడాలి, అది ఇది అని చూడకూడదు. ఎందుకంటే మూవీ ఏడైనా చూడొచ్చు, అట్లా ఏం లేదు. అయితే మూవీ మాత్రం ఈ స్టోరీ ఉంది, మంచిగా ఉంది.
క్లైమాక్స్ ఎలా ఉందన్న మెయిన్గా?
క్లైమాక్స్ అయితే వేరే లెవెల్ అన్న.
రే-
టికెట్ కొన్న దానికి ఫెయిల్ మాత్రం కాదన్న, ఫుల్ సాటిస్ఫాక్షన్,
ఒక ఖచ్చితంగా నువ్వు పెట్టిన డబ్బులకి వర్తబుల్ అనిపించిందా?
వర్తబుల్ అనిపించింది అన్న, ఫుల్ డబల్ అనిపించింది అన్న, మస్తు ఉందన్న, మొత్తం జీవించాను ఇంకా లోపల
రిషబ్ శెట్టి రిషబ్ శెట్టి యాక్టింగ్ ఎలా ఉందన్న? పార్ట్ వన్లోని చాలా న్యాచురల్ గా తీశారు సినిమా అంతా, సింపుల్ గా ఉండదు. మరి ఇప్పుడు చూస్తే సినిమాలో బాగా హై అండ్ గ్రాఫిక్స్ కానీ ప్రతిదీ కూడా ఓవర్ గా అనేటట్టు ఆ, మనకి చూసాం ట్రైలర్లో.
సింపుల్ గా ఉంటుంది, అంత ఓవర్ ఏం లేదన్న,
ఇప్పుడు దానికి దాని డిఫరెన్స్ ఏమనిపించింది మీకు?
ఓవర్ అయితే ఏం లేదన్న, యాజ్ it is ఉంది. ఓవర్ అయితే అంత ఏం లేదు, గ్రాఫిక్స్ కానీ మంచిగా ఉంది.
హీరోయిన్ హీరోయిన్ కూడా చేంజ్ చేశారు కదా, నువ్వేం చెప్తావు? ఎలా ఉంది పర్ఫార్మెన్స్?
ఏ
వాళ్ళది బాగుందా, ఈవిడది బాగుంది?
ఇద్దరిది బాగుంది, అట్లా ఏం లేదు. ఈ మీద కొంచెం బాగుంది.
ఫైవ్ కి రేటింగ్ ఎలా ఇస్తావు? సినిమా చూసావు కదా, ఫైవ్ కి ఫైవ్.
ఫైవ్కి ఫైవ్ అన్న నేనైతే చూస్తే మస్తు ఉందన్న, అన్న మస్తు ఉందన్న మూవీ మాత్రం, దా వేరే లెవెల్ ఆ మూవీ.
ఒక మాటలో కాంతారా టూ గురించి నువ్వేం చెప్తావు? రైట్.
కానీ ఫస్ట్ హాఫ్ చాలా లెంత్, సెకండ్ హాఫ్లో కొద్దిగా ఇంట్రెస్టింగ్గా ఉంది. హీరోయిన్ క్యారెక్టర్ బాగుంది, హీరో క్యారెక్టర్ మళ్ళీ విలన్ స్ట్రాంగ్గా లేదు బ్రో. లాస్ట్ మూవీ లాగా విలన్ స్ట్రాంగ్గా లేదు, కానీ ఒకసారి చూడొచ్చు, బాగుంది. గ్రాఫిక్స్ బాగుంది, కాన్సెప్ట్ బాగుంది. ఒకవేళ నెక్స్ట్ లో బాగా వస్తుంది అనుకుంటున్నా.
అంటే పార్ట్ వన్ చాలా సింపుల్ గా న్యాచురల్ గా తీశారు.
ఆ న్యాచురల్ అనిపించింది.
ఇప్పుడు ఎలా అనిపించింది? గ్రాఫిక్స్ అవన్నీ ఎక్కువగా ఉన్నాయన్నారు.
ఇది జ- చాలా ఎక్కువ గ్రాఫిక్స్ బ్రో దీనిలో, అంటే అంత న్యాచురల్ గా లేదు, సింపుల్ గా లేదు మూవీ. కొద్దిగా కాంప్లెక్స్ గా తీసి కానీ ఆ, చూడవచ్చు, అలా లేదు చూడలేదు అలా లేదు, కానీ ఆ, చూడవచ్చు ఒక్కసారి. హీరోయిన్ క్యారెక్టర్ బాగుంది, మళ్ళా వాళ్ళ ఫాదర్ విలన్ క్యారెక్టర్ కూడా బాగుంది.
ఉమ్.
ఆ, కానీ లాస్ట్ మూవీ లాగా ఒక స్ట్రాంగ్ విలన్ హీరో తోట అట్లా లేదు బ్రో, అది ప్రాబ్లం.
అంటే పార్ట్ వన్ లో హీరోయిన్ మార్చారు, ఇప్పుడు హీరోయిన్ వేరు కదా.
ఆ హీరోయిన్ మార్చారు. ఆ, ఇది ప్రీకోల్ కదా, సో ప్రీకోల్ లో హీరోయిన్ బాగుంది చూడడానికి, మంచి యాక్టింగ్ ఉంది. కానీ ఇంకా ఆ క్యారెక్టర్ ని కొద్దిగా గట్టిగా చేయాల్సింది, వైలెంట్ గా అలా లేదు.
ఉమ్.
హీరోయిన్ చాలా ఈజీగా, హీరోయిన్ విల్లను అదే చాలా ఈజీగా చంపేస్తారు అది.
ఇక్కడ సినిమా డైరెక్షన్ కానీ స్క్రీన్ ప్లే కానీ హీరో అన్ని కూడా రిషబ్ శెట్టే కదా, ఎలా పర్ఫామ్ చేశారు? తన ఎఫర్ట్స్ ఎలా పెట్టారంటారు?
ఆ ఎఫర్ట్ చాలా బాగుంది బ్రో, ప్రతి ఒక్క క్యారెక్టర్ బాగుంది. ఆ, కానీ స్క్రీన్ ప్లే అంటే చాలా పెద్ద మూవీ, చాలా లెంత్, ఎడిటింగ్ బాగుండాలి అది.
ఉమ్. అంటే సినిమా బడ్జెట్ కలెక్షన్స్ ఎలా ఉంటాయంటారు? అంటే చాలా మంది కూడా ఉమ్, కన్నడంలో మరో కేజీఎఫ్ తర్వాత ఈ సినిమా ఖచ్చితంగా రికార్డ్స్ కొడుతుంది అంటున్నారు, మీరేం చెప్తారు?
నాకు తెలిసి క- బాగా కలెక్ట్ చేస్తుంది బ్రో, మంచిగానే కలెక్ట్ అవుతుంది. ఆ, అది కష్టం బ్రో, అంత రాదు.
ఉమ్.
Kantara first one is the best, ఇది ఓకే అంతే చెప్పవచ్చు.
రిషబ్ శెట్టి యాక్టింగ్ ఎలా ఉంది? యాక్టింగ్ వైజ్ గా
రిషబ్ శెట్టి సూపర్ బ్రో, ఆయన యాక్టింగ్ చాలా బాగుంది, ప్రతి యాక్టర్స్ చాలా బాగున్నారు. ఏ, ఒకటే లెంతే.
గ్రాఫిక్స్ ఎలా?
గ్రాఫిక్స్ బాగుంది బ్రో.
బీజిఎం అన్న
బీజిఎం గూస్ బంప్స్ ఉంది. మళ్ళీ లాస్ట్ సాంగ్స్ మళ్ళీ ఈ ఈ మూవీలో కూడా పెట్టారు, లాస్ట్ సాంగ్స్ ఉన్నాయి కదా, అది కూడా ఇక్కడ కూడా పెట్టేస్తారు మళ్ళీ. సో మంచి ఇంకా ఒక సాంగ్ పెట్టుంటే బాగుంటుంది.
పైకి రేటింగ్ ఎలా ఇస్తారన్న?
Rating three point five to four ఇస్తాం బ్రో.
రైట్. ఒక మాటలో కాంతార టూ గురించి ఏం చెప్తావు?
ఒకసారి చూడవచ్చు.